సో ట్రైలర్ అదిరిపోయింది, కంగ్రాచులేషన్స్ డైరెక్టర్ గారు, చాలా బాగుంది ట్రైలర్, ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ మీరు బ్యాక్ టు బ్యాక్ మంచి మంచి కాన్సెప్ట్స్తో మా ముందుకు వచ్చేస్తున్నారు తరుణ్ గారు.
Thank you.
So how you feeling, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
I'm feeling very good అండి. అంటే సి, కొత్తగా ఏం చేసినప్పుడు చేసేటప్పుడు ఎంజాయ్ చేస్తాం, తర్వాత ప్రాసెస్ అంతా కూడా ఎంజాయ్ చేస్తాం కదా. So I'm obviously feeling very good. And ఇది because it's a crime comedy. Comedy ఇప్పుడు మామూలుగా కా అంటే అన్ని సినిమాలాగా కామెడీ చేసేయడం కాకుండా నేను సీరియస్గా ఉండి నేను కష్టాలు పడుతుంటే నవ్వు వస్తూ ఉండాలి. So that I enjoyed the process of doing it a lot.
Okay, and me state of mind ఏంటి right now? How you feeling?
Right now I'm feeling very good, ఎందుకంటే నేను ఇప్పటి వరకు చేసిన క్యారెక్టర్స్ అండ్ ఈ క్యారెక్టర్లో చాలా తేడా ఉంది.
Yeah
Like it's very different, it's fresh, costumes కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ ఆర్ సిచ్యువేషన్స్ కానీ. So I'm really excited and I'm really looking forward for people to watch me like this also. So very good feeling, positive.
yes and ప్రతి సినిమాలో మీరు మీ లుక్ని మారుస్తూ ఉన్నారు కదా, దీంట్లో కూడా చాలా బాగుంది, క్యూట్గా <laughs> కనిపిస్తూ ఉన్నారు యాక్చువల్లీ. సో ఏంటి అంటే మీరు క్యారెక్టర్ వైజ్ ఆ వేరియేషన్స్ తీసుకొస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, like how it is going?
To be honest నేను అంత ఆలోచించనండి, డైరెక్టర్ ఇది అని ఫిక్స్ అయితే ఓకే అంతే.
Yeah yeah.
ఓకే, నేనే ఎక్కువ ఆలోచించాను.
లేదండి, మేబీ తను ఆలోచించకపోవచ్చు, బట్ నేను చెప్పినప్పుడు ఎస్ చేద్దామని చెప్పారు. So that is how it happened.
Yeah,
అంటే హెయిర్ స్టైల్ కానీ ఎవ్రీథింగ్ it's your decision కదా.
hair style and physical appearance కూడా మీరు వేరియేషన్స్ అయితే
నేను ఇలా ఉంటే బాగుంటుంది అని ఏం కాదు.
యాక్టింగ్ పరంగా కూడా కంప్లీట్ డిఫరెంట్ ఉంటుందండి. అంటే ఒక అండర్ డాగ్ టైప్ క్యారెక్టర్ ఉంటుంది, హైపర్ ఉండదు, ఒక స్ట్రీట్ స్మార్ట్ లాగా. సో అంతా ఫ్రెష్గా ఉంటుంది ఈ సినిమాలో. కొత్త Raj Tarun అయితే కనబడుతుంది డెఫినెట్గా.
డెఫినెట్లీ మాకు ఆల్రెడీ కనిపించారు ట్రైలర్లో, కొత్త Raj Tarun గారే కనిపించారు.
యా,
అంటే మీరు డెఫ్ క్యారెక్టర్ ఇక్కడ ప్లే చేస్తున్నట్టు అనిపించింది. మీరు యాక్టింగ్ చేసి అలాంటిదేనా, అది కాదా?
అలాంటిదే.
అంటే ఎవ్రీథింగ్ is surprise అండి ఇందులో. ఎవ్రీథింగ్ is surprise. చూస్తే ఇదా అనుకుంటూ ఉంటారు, తర్వాత మారిపోతూ ఉంటుంది స్టోరీ, ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది, నవ్విస్తూ ఉంటుంది. ఎవ్రీ సింగిల్ సీన్ నవ్విస్తూ ఉంటుంది అండి.
అంటే ఇన్ కామెడీ టైమింగ్ కానీ అవన్నీ చాలా మా అందరికీ చాలా చక్కగా అనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ సస్పెన్స్ని కావచ్చు అండ్ ఈ కామెడీ టైమింగ్ ఎట్లా బ్యాలెన్స్ చేశారంటే ఆ క్యారెక్టర్ వైజ్ చూసుకున్నట్లయితే?
బేసికల్లీ ఏంటంటే మనకి కమెడియన్స్ తెలుగులో కమెడియన్స్ చాలామంది ఉన్నారు, చాలా మంచి కమెడియన్స్ ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో టైమింగ్ ఉంటుంది. సో మాకు ఎక్కడ ఈజీ అయిపోయిందంటే ఈ క్యారెక్టర్కి ఈ ఆర్టిస్ట్ అయితే బాగుంటారు అని వాళ్ళని అనుకొని రా రాసుకోవడం వల్ల మాకు చాలా బెటర్ అయింది. ఇప్పుడు బ్రహ్మాజీ గారి క్యారెక్టర్ ఉంది, ఫాదర్ క్యారెక్టర్ అనుకున్నాం. అతను ఆర్థోడాక్స్ ఫాదర్ కాదు, ఎలా ఉంటుందంటే ఒక చిలిపిగా ఉండే ఫాదర్ అనమాట. సో ఆయన ఊహించుకోవడం వల్ల ఆయన క్యారెక్టర్ చాలా హిలేరియస్గా వచ్చింది. అలాగే శ్రీనివాసరెడ్డి గారు, ఆయన టైమింగ్ గురించి తెలిసిందే. సో ఇలా కామెడీ అనేది ఏంటంటే వాళ్ళని అనుకోవడం అనుకొని రాయడం వల్ల చాలా బాగా వచ్చింది.